ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. శక్తివంతమైన పూజ పుష్పాల గురించి అలాగే దేవుని నైవేద్యాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అన్ని పుష్పాలలో తామర పువ్వు చాలా శ్రేష్టమైనది. తామర పువ్వుతో దేవుడిని పూజిస్తే ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా జీవితాంతం సుఖ సంతోషాలు చేకూరుతాయి. మరీ ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు తామర పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే అఖండ ధనలాభం, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం. అలాగే అమ్మవారి దేవాలయాలకు వెళ్ళేటప్పుడు తామర పువ్వులు తీసుకెళ్తే దేవాలయంలో ఉన్న దేవతలు త్వరగా ప్రసన్నమవుతారు. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో ఎర్ర గులాబీ పూలు ఒకటి. దుర్గాదేవి అలాగే లక్ష్మీదేవి పూజకు గులాబీ పూలు శ్రేష్టమైనవి. గులాబీ పూలతో దేవుడిని పూజిస్తే కుటుంబంలో మనశ్శాంతి, ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే శత్రువులపై విజయం సాధిస్తారు. కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఇక వివాహం కాని వారికి వివాహ సంబంధాలు కుదురుతాయి. అలాగే మనలో చాలామంది చామంతి పూలతో దేవుడిని పూజిస్తారు. చామంతి పూలతో దేవుడిని పూజిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ కుటుంబానికి దీర్ఘాయుషు కలుగుతుంది. మీ ఇంటి ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. శని దోషాలతో బాధపడేవారు ప్రతినిత్యం చామంతి పూలతో దేవుడిని పూజిస్తే శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. దుర్గాదేవికి అలాగే గణపతికి మందార పూలు చాలా ప్రీతికరమైనవి. ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు మందార పూలతో దేవుడిని పూజిస్తే మీ పనుల్లో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారు. అలాగే గణపతికి మందార పూలను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలంటే సంపంగి పూలతో శివుడిని పూజించండి. విపరీతమైన ధనలాభం అలాగే అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. నందివర్ధన పూలతో దేవుడిని పూజిస్తే మీ ఇంటికి సకల సంపదలు కలుగుతాయి. అలాగే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కోర్టు కేసులో విజయాలు సాధించాలంటే నందివర్ధన పూలతో దేవుడిని పూజించండి. ఇక మల్లె పూలతో దేవతలను పూజిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. వాసన గల మల్లెపూలు అంటే శివుడికి అలాగే విష్ణుమూర్తికి ప్రీతికరమైనవి. కాబట్టి పరమేశ్వరుణ్ణి అలాగే విష్ణుమూర్తిని మల్లెపూలతో పూజిస్తే భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా సుఖవంతమైన దాంపత్య జీవితం ఉంటుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ముఖ్యంగా అప్పుల సమస్యలతో బాధపడేవారు వెంకటేశ్వర స్వామిని మల్లెపూలతో పూజిస్తే అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. మీ పిల్లలు విద్యలో బాగా చదవాలంటే, తెలివితేటలు వృద్ధి చెందాలంటే శంకు పుష్పాలతో దేవుడిని పూజించండి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు శంకు పుష్పాలతో దేవుడిని పూజిస్తే మంచి ఉద్యోగాలు ప్రాప్తిస్తాయి. శివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో మారేడు దళాలు ఒకటి. మారేడు దళాలతో శివుడిని పూజిస్తే దీర్ఘకాలిక వ్యాధుల నుండి విముక్తి లభిస్తుంది.
అలాగే మోక్షప్రాప్తి కలుగుతుంది. ఇక డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే నరదృష్టి సమస్యలు తగ్గుతాయి. ఇంట్లో దుష్టశక్తుల ప్రభావం తగ్గుతుంది. ఎరుపు రంగు కనకాంబరాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. కనకాంబరాలు లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి. కాబట్టి కనకాంబరాలతో లక్ష్మీదేవిని పూజిస్తే సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అప్పుల సమస్యలు కూడా త్వరగా తీరిపోతాయి. ఇలాంటి పుష్పాలతో దేవుడిని పూజిస్తే దేవతలు ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఎలాంటి నైవేద్యాలను దేవుడికి సమర్పిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజలో ఏది ఉన్నా లేకపోయినా తులసి తీర్థం మాత్రం తప్పనిసరిగా ఉండాలి. ఒక చిన్న గ్లాసులో నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులను వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ తులసి తీర్థాన్ని దేవునికి నివేదించి పూజ పూర్తయిన తర్వాత కుటుంబం అంతా ఈ తీర్థాన్ని స్వీకరిస్తే సకల పాపాలు తొలగిపోయి విష్ణుమూర్తి అనుగ్రహం వెంటనే కలుగుతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కను దేవుడికి నివేదిస్తే దేవతలు ఎంతో సంతోషిస్తారు. బెల్లం ఎంతో తీపిగా ఉంటుంది. మీ జీవితంలో కూడా అంతే ఆనందంగా ఉంటుంది. అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోయి అఖండ ధనలాభం కలుగుతుంది. కాబట్టి ప్రతినిత్యం దీపారాధన చేసేవారు దేవునికి నైవేద్యంగా బెల్లం ముక్కను నివేదించండి. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు చక్కెర పొంగల్ని దేవునికి నివేదిస్తే ఆడవారికి సౌభాగ్యం కలుగుతుంది. మీ భర్త ఆదాయం పెరుగుతుంది. దీపారాధన చేసేటప్పుడు పచ్చిపాలను దేవునికి నివేదిస్తే కుటుంబంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. అలాగే ఇంటి ఆదాయం పెరుగుతుంది. ముఖ్యంగా సంతానం కోసం ఎదురుచూసే దంపతులు దీపారాధన చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా పాలను నివేదించండి. ఖచ్చితంగా సంతాన సౌభాగ్యం కలుగుతుంది. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు స్వచ్ఛమైన తేనెను దేవునికి నైవేద్యంగా సమర్పించండి. దీర్ఘకాలిక వ్యాధులన్నీ తొలగిపోయి మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ మనసులోని కోరికలు ఏవైనా సరే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరాలంటే ఇంట్లో పూజ చేసేటప్పుడు పాలతో తయారు చేసిన పరమాన్నాన్ని లక్ష్మీదేవికి నివేదించండి. కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరి మీ కుటుంబానికి అదృష్టం, ఐశ్వర్యం వరిస్తుంది. అదేవిధంగా నెయ్యితో చేసిన నైవేద్యాన్ని దేవునికి సమర్పిస్తే కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. నెయ్యి చాలా శ్రేష్టమైనది. కాబట్టి నెయ్యితో చేసిన స్వీట్లను దేవునికి నివేదిస్తే మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి. మీ పనుల్లో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధించాలంటే ఏదైనా గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి లడ్డూలను సమర్పించండి. ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. అలాగే మీ సంపద వృద్ధి చెందుతుంది. మీ పిల్లలకు కూడా విద్యాబుద్ధులు కలుగుతాయి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. విశేషంగా అమ్మవారికి పూజించేటప్పుడు అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనాన్ని నివేదిస్తే మీ ఇంటి పేదరికం దూరమవుతుంది.
మీ ఇంట్లో ఆహారం సమృద్ధిగా ఉంటుంది. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి ప్రీతికరమైన పుష్పాలను అలాగే నైవేద్యాలను సమర్పించండి. దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి.